Hi, good morning friends. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చికారంతో ఎగ్ కర్రీ. మంచి టేస్ట్గా, మంచి రుచిగా, వెరైటీగా రైస్లోకైనా, పలావులకైనా, బిర్యానీలోకైనా, చపాతీలోకైనా, పుల్కాలోకైనా అదిరిపోయే రెసిపీ. ఒక్కసారి ఇలా చేసుకొని తింటే ప్రతిసారి ఎగ్ కర్రీ ఇలాగే చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి తినండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత మనం ఎగ్స్ని వేసుకోవాలి. ఈ ఎగ్స్ని ఉడకబెట్టి పొట్టు తీసేసి మధ్యలో ఘాట్లు పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఈ ఘాట్లు పెట్టుకోవడం వల్ల మసాలా అంతా లోపల పోయి మంచి టేస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా ఘాట్లు అయితే మర్చిపోకండి, ఘాట్లు అయితే పెట్టుకోండి. చూడండి, నేను ఘాట్లు పెట్టాను కదా, అలా ఇలా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇది వచ్చి ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేయడానికి సరిపోతుంది. కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఎగ్స్ పైన కొద్దిగా ఒక అర్ధ స్పూను మిరపపొడి, ఒక అర్ధ స్పూను పసుపు, ఒక అర్ధ స్పూను సాల్ట్ వేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకైతే బాగా ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. ఇలా మొత్తం తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకున్న తర్వాత అదే పాన్లో ఒక రెండు మూడు పెద్ద ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేసుకొని మనం కారానికి సరిపోయేంత పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. మళ్ళీ అయితే మనమైతే ఈ మిరప్పొడి కానీ ఏమీ యాడ్ చేయం కాబట్టి ఇప్పుడే మనకి ఎన్ని పచ్చిమిర్చి కావాలో అన్ని పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకుందాం. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని ఈ ఉల్లిపాయ బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇందులో పచ్చి వాసన పోయేంత వరకు ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులో పచ్చివాసన పోయి మనకి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇది బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ ఆనియన్, మిరపకాయ ఇవంతా వేసుకునేసి ఒక కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. ఈ కొత్తిమీర వేసుకొని మనం బాగా వీటిని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మనకి పేస్ట్ అనేది ఇలా రావాలి. మనకి వాటర్ ఏమి యాడ్ చేయని అవసరం లేదు. ఏమైనా కావాలనుకుంటే కొద్దిగా మాత్రమే వాటర్ అయితే యాడ్ చేసుకోండి.
ఇలా తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక పాన్ తీసుకొని అందులో ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్లు అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. మనకి ఈ ఎగ్ కర్రీ చేయడానికి ఆయిల్ ఎక్కువైనా పర్లేదు, బాగుంటుంది. మనకి ఆయిల్ ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది. ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత మసాలా దినుసులు తీసుకోవాలి. చెక్క, లవంగం, ఆకు, జీలకర్ర, పువ్వు, ఇవి మీకు ఏమన్నా కావాలనుకుంటే ఎలగబుడ్లు ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఇవి దోరగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఈ పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ని వేసుకొని మనం బాగా ఒకసారి కలుపుకొని ఇది బాగా ఇందులో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ అప్పుడప్పుడు కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఇంకా మనకు వచ్చి ఒక ఐదు ఆరు నిమిషాల తర్వాత ఈ పేస్ట్ కూడా కొంచెం గట్టిగా పడింది. ఇందులో పచ్చివాసన కూడా అదే పోయింది. తర్వాత మనం పచ్చివాసన అంతా పోయిన తర్వాత అర్ధ స్పూన్ పసుపు, ఒక స్పూను ధనియాల పొడి, అలాగే రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకుందాం. అంతా కలుపుకొని ఒకసారి రుచి చూడండి. మీకు ఏమన్నా కారం ఉప్పు తక్కువ ఉంటే కారం అయితే మిరప్పొడి అయితే వేయకండి, మిరియాల పొడి కొంచెం యాడ్ చేసుకోండి. కారం తక్కువ ఉంటే మనకి వేసిన పచ్చిమిర్చిలోనే మనకి ఎంత స్పైసీనెస్ కావాలో అంత చూసుకోవాలి. ఏమైనా తక్కువ ఉంటే మాత్రమే మిరియాల పొడి వేసుకోండి. పెప్పర్, బ్లాక్ పెప్పర్ ఉంటుంది కదా, అది వేసుకోండి. కారపొడి మాత్రం వేయకండి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ధనియాల పొడిలో పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నుంచి మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పెరుగునైతే యాడ్ చేయండి. ఈ పెరుగు వేసేటప్పుడు స్టవ్ అనేది స్లిమ్లో పెట్టండి. మనం హైలో కానీ మీడియంలో కానీ పెడితే ఈ పెరుగు అనేది ఎక్కువ విరిగిపోతుంది. కాబట్టి మనం స్లిమ్లో పెట్టి ఈ పెరుగు మొత్తం వేసి ఒక ప్యాకెట్ అయితే వేసాను. ఈ ప్యాకెట్ వచ్చి వన్ ట్వంటీ ఎంఎల్ అయితే ఉంటుంది. అంత పెరుగు వేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. తర్వాత మీకు గ్రేవీ అనేది మీకు ఈ గ్రేవీ చాలు అనుకుంటే ఇలా తీసుకోండి. లేదు నాకు ఇంకా కొంచెం గ్రేవీ కావాలనుకుంటే కొద్దిగా మాత్రమే వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. నేనైతే ఒక మనకైతే ఫైవ్ మెంబర్స్కి అయితే నేను గ్రేవీ కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుని గ్రేవీ కొంచెం కావాలనుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. మీకు చపాతీలోకైనా పుల్కాలోకైనా కొంచెం చిక్కగానే మీరు గ్రేవీ అనేది రెడీ చేసుకోండి. వాటర్ అయితే యాడ్ చేయని అవసరం లేదు. నేనైతే రైస్లో కాబట్టి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నా. ఇలా బాగా వాటర్ వేసుకొని కొంచెం చిక్కబడిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని అయితే వేసేయాలి. ఈ ఎగ్స్ని వేసుకొని ఒక ఐదు నిమిషాలు, ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు మనం ఫ్రై చేసుకుందాం. ఇలా అప్పుడప్పుడు కలుపుకుంటూ, మూత ఏం పెట్టనవసరం లేదు, మూత పెట్టకుండా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఈ పచ్చికారంతో ఎగ్ మసాలా కర్రీ ఎలా రెడీ చేసామో. ఒకసారి మీరు కూడా ఇలా చేసి టేస్ట్ చూడండి. టేస్ట్ చూసి నాకు కామెంట్ అయితే చేయండి.
ఏ రైస్లోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా, పుల్కాలోకైనా అదిరిపోయే రెసిపీ ఇది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.